ఈరోజు సండే, సెప్టెంబర్ సెవెన్. నడరు. ఈరోజు ఇంటి బయట ఆకు కట్టి ట్వెల్వ్కి వదిలితే వన్ ఒకటి లోపల ఫినిష్ చేసేసినాయి. రాను రాను ఎండ బాగా అవుతుంది, అందుకే ఆకు తెచ్చి కట్టడు అవుతుంది. లేకపోతే మేపుడే ఆకుదేను. ఇవేమో మక్కలు బుక్కుతున్నాయి. రెండు కట్టేసినవి ఉన్నాయి, అవి ఇట్లా వదలలే, అవి ఇట్లా మేపుతాను వెళ్తాను లోపలికి ఇడిసేసిన. మంచిగా చెట్టు కింద కూర్చున్నా, అవేమో మేపుతున్నాయి. ఎన్నెళ్ళైంది ఇవాళ నాకలు కొట్టినట్టు ఎగురుతున్నాయి. చూసిండ్రా, పిక్కొని పిక్కొని తింటున్నాయి. వీటికి ఇష్టమైన ఆకుల్లో ఇదొక ఆకు. మొత్తం కథమే అయిపోయింది. ఇప్పుడు ఒకటి అయింది, ఆ లోపల మొత్తం ఫినిష్ చేసినాయి. ఇక సాయంత్రం నాలుగు, నాలుగున్నర, ఐదుటి వరకు ఇడవాలి ఇడవాలి ఒక గంట గంటన్నర మేపాలి, అంతే అయిపోయినట్టే. రోజుకి నాలుగు గంటలు కంపల్సరీ మేపాలి. మేకలకి ఇష్టమైన చెట్లని పెంచుకుంటే చాలా యూజ్ అవుతుంది మేత దొరకని టైంలో. Thank you for watching. ఇట్లా లోపల తోలిన షూస్ తీసుకున్న, షూస్ ఖరాబ్ అయినాయి. ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నా. మేకలు వెంబడ పోయేటప్పుడు చెప్పులు వేసుకుంటే ఉరకరాదు, ముళ్ళు గుచ్చుతాయి కాళ్ళకి. షూస్ వేసుకుంటే కొంచెం సేఫ్టీ ఉంటుందని నేనైతే ఎప్పుడు షూస్ వేసుకొని మేపుకొస్తా. అందరూ బూట్లు వేసుకొని తిరుగుతుండు అని వెక్కిరిస్తారు, కొంతమంది నవ్వుతారు. కానీ మంది నవ్వులకి నేను చలించను, ఎందుకంటే నా కాళ్ళు నా ఇష్టం, నా సేఫ్టీ నా ఇష్టం కదా. ఇంకొకరి గురించి ఆలోచించకూడదు. ఇది కొంచెం ఏంది ఆర్మీ ఏదో సెట్ చేసుకున్నా, మంచిగా నచ్చినాయి. ఆ పాత ఏమో మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. చెప్పులు వేసుకొని ఉరికితే ముళ్ళన్నీ గుచ్చుతాయి కాళ్ళకి, మళ్ళీ మేకలు తొక్కుతాయి కాళ్ళని, పచ్చడి పచ్చడి చేస్తాయి. వస్తున్నాయి.